ఓం శాంతి. అక్టోబర్ పత్రపుష్ప్ రతన్ మోహిని దాదీసి. సంపన్నతను సమీపంగా తీసుకురావటానికి సంస్కార మిళనం యొక్క రాస్ చేయండి. పరం ప్యారే అవ్యక్తమూర్త్ మాతాపిత బాప్దాదాకు అతి స్నేహిలు బ్రహ్మబాబా సమానం ఉపరాం మరియు సాక్షి ద్రష్ట సంస్కారాన్ని ధారణ చేసి సంపూర్ణత లక్ష్యాన్ని సమీపంగా తీసుకొచ్చేవారు. సదా పరస్పరం సంస్కార మిళనం యొక్క రాస్ అనగా సంస్కారాలను కలుపుకొని వెళ్ళి నృత్యం చేసేవారు. నిమిత్త టీచర్స్ సహోదరీలు మరియు దేశ విదేశాలలోని సర్వ బ్రాహ్మణకుల భూషణ్ సహోదర సహోదరీలు ఈశ్వరీయ స్నేహ సంపన్న మధుర ప్రియ స్మృతులను స్వీకరించండి. తర్వాత సమాచారం. సంగం యుగం యొక్క ఈ అమూల్య గడియలలో స్మృతి మరియు సేవ యొక్క బ్యాలెన్స్ ఉంచుకొని మనమందరూ సదా ఎగిరే కళలను అనుభవం చేసుకుంటూ ఉన్నాం. మధుబన్ సేవలలో బహార్ అనేక వర్గాలకు చాలా సుందరమైన కాన్ఫరెన్స్ నడుస్తోంది. వీటి ద్వారా అనేక మంది ప్రతిష్ట కలిగిన అతిథులు వచ్చి రిఫ్రెష్ అయి బాబా కార్యాలను గుణగానం చేసి వెళ్తున్నారు. మధురమైన బాబా తన పిల్లలకు ఈ కలియుగి విశ్వాన్ని పరివర్తన చేసే చాలా పెద్ద బాధ్యతనిచ్చారు. బాబా చెప్తారు, పిల్లలు మీ పవిత్ర వృత్తి నుండి తమోగుణి ప్రకృతి మరియు మీ దృష్టి ద్వారా ఈ పాత సృష్టి పరివర్తన అవుతుంది. వర్తమాన సమయంలో బాప్దాదా యొక్క ఇషారా అనగా సూచన, పిల్లలు ప్రతి గడియను అంతిమ గడియగా భావించి ప్రతి సంకల్పము ప్రతి శ్వాసను సమర్థంగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు మనస వాచ కర్మణాలో ఏదే కానీ ఆర్టిఫిషియల్ కృత్రిమమైనటువంటి రూపం బనావటి ఉండరాదు. లోపల ఏది భావ స్వభావాల కిచడా మురికి ఉందో దానిని పరివర్తన చేసుకొని సత్యత శుభ్రతను స్వచ్ఛతను ధారణ చేయాలి. ఏది చేసినా ఏది యోచించినా అదే వర్ణన చేయాలి. ఎవరు ఈ విధంగా సత్యంగా స్వచ్ఛంగా ఉంటారో వారు అందరికీ ప్రియులుగా ఉంటారు. సత్యమైన పిల్లల పట్ల సాహెబ్ కూడా రాజీగా ఉండగలరు. ఇప్పుడు బాప్దాదా పిల్లల సంస్కార మిలనం యొక్క రాస్ చూడాలనుకుంటున్నారు. దీని కొరకు ఒకరి విషయాలు మరొకరు అర్థం చేసుకోవాలి, స్వీకరించాలి మరియు అందరికీ సకాష్ అనగా శక్తినివ్వాలి. దీని ద్వారానే సంపూర్ణత మరియు సఫలత సమీపంగా రాగలదు.
ఎప్పుడు పరస్పరం సంస్కారాలలో సమానత రాగలదో అప్పుడు ఒకరికొకరు సమీపంగా రాగలరు. ఏ విధంగా సాకార రూపంలో బ్రహ్మబాబా సంస్కారం సదా ఉపరాంగా మరియు సాక్షి ద్రష్టగా ఉండేదో అలాగే మనం పిల్లలం కూడా ఈ సంస్కారాలలో సమానతను తీసుకురావాలి. ఈ సమయంలో ఎప్పుడైతే మనము అందరి హృదయాలపైన విజయం పొందగలమో అప్పుడే భవిష్యత్తులో విశ్వ మహారాజుగా కాగలం. ఇప్పుడు సంస్కారాలను మరియు సంకల్పాలను ఒకరికొకరు కలుపుకొని వెళ్ళాలి, అనగా అందరితో కలిసిపోవాలి. గమనం ఉంచండి, మీ స్థితి స్తుతి ఆధారంగా ఉండరాదు. ఎవరైనా మెచ్చుకోవడము, గౌరవం ఇవ్వడం చేస్తే బాగుంటారు, లేదు అంటే స్థితి బాగుండదు, అలా ఉండరాదు. ఎప్పుడు స్తుతి నిందలో సమాన స్థితి ఉంటుందో అప్పుడు సంస్కారాలు ఢీకొనవు, అనగా సంస్కారాల ఘర్షణ ఉండదు. ఇప్పటి నుండి విస్మృతి లేక ఓడిపోయే సంస్కారాన్ని తొలగించుకోవాలి. దీని కొరకు మీకు మీరు దృఢ ప్రతిజ్ఞ చేయాలి. అప్పుడే అంతిమంలో విజయీగా కాగలరు. బాబా చెప్తారు, పిల్లలు ఇప్పుడు ఎందుకు ఏమిటి అనే వ్యర్థ సంకల్పాల క్యూ వరుసను సమాప్తి చేయండి. అప్పుడు సంపూర్ణంగా కాగలరు మరియు డ్రామా యొక్క భావి పైన ఏక్ర స్థిరమయంగా ఉండగలరు. ఇప్పుడు పాత నేచర్ను, స్వభావాన్ని పరివర్తన చేసుకొని ఈశ్వరీయ నేచర్ను తయారు చేసుకోండి. ఏ పాత సంస్కారము, పాత అలవాట్లు ఉండరాదు. సదా ఈ విధంగా ప్రయత్నించాలి. నా ఏ నడవడిక ద్వారా కూడా ఎవరికీ దుఃఖము కలుగరాదు. నా నడవడిక, సంకల్పము, మాట, ప్రతి కర్మ సుఖదాయిగా, అనగా అందరికీ సుఖమిచ్చే విధంగా ఉండాలి. ఇది బ్రాహ్మణ కులం యొక్క రీతి. చెప్పండి, ఈ విధమైన పద్ధతి మీదిగా స్వంతంగా చేసుకొని శ్రేష్ఠ స్థితిని తయారు చేసుకోవాలి కదా. సమయం కూడా అంతిమ ఘడియల యొక్క సూచనను తెలియజేస్తోంది. తప్పక అందరికీ ఇటువైపు అటెన్షన్ కలుగుతుంది. అచ్చా, మీరంతా ఖుష్ మౌజ్లో ఉంటారు అని ఆశిస్తూ ఉన్నాను. అందరూ ప్రియ స్మృతులను స్వీకరించండి. ఇట్లు ఈశ్వరీయ సేవలో రతన్ మోహిని దాదీసి. ఓం శాంతి.